Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని ముఠా కార్మికులకు వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి దుయ్యబట్టారు. తనను గెలిపిస్తే ముఠా కార్మికుల సమస్యలను పరిష్కరించి వారికి అండగా ఉంటారని సుజనా చౌదరి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం కాళేశ్వరరావు మార్కెట్ వద్ద గల వస్త్రలతను సుజనా సందర్శించారు. ముఠా కార్మిక నాయకుడు చీపుల సత్యనారాయణ ముఠా కార్మికులు సుజనాకు స్వాగతం పలికారు. కార్మికులతో మమేకమై వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ముఠా కార్మికులు కనీస సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ముఠా కార్మికుల సంక్షేమాన్ని జగన్ ప్రభుత్వం విస్మరించిందని, విశ్రాంతి భవనం, మరుగుదొడ్లు లేకపోవడం సిగ్గుచేటు అని అన్నారు. ముఠా కార్మికుల కోసం విశ్రాంతి భవనాన్ని, కార్మికుల పిల్లల ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చారు. ప్రచారంలో భాగంగా ఐరన్ యార్డ్, కృష్ణవేణి మార్కెట్ ప్రాంతాలను సందర్శించి కార్మికుల కష్టాలను తెలుసుకున్నారన్నారు. ముఠా కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. విద్యా, వైద్య, మౌలిక సదుపాయాలను మెరుగుపరుస్తారని వివరించారు. పశ్చిమ నియోజకవర్గానికి ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి కార్మికుల అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తారని, కార్మికులందరూ అండగా నిలబడి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సుజనాను గెలిపించుకుంటే పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, అందంగా అండగా నిలబడాల్సిన అందరం అండగా నిలబడాల్సిన సమయం వచ్చిందని, భారీ మెజారిటీతో గెలిపించాలని టీడీపీ అధికార ప్రతినిధి నాగుల్ మీరా అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ తాడి శకుంతల, బీజేపీ సీనియర్ నాయకులు పైలా సోమినాయుడు, టీడీపీ కార్పొరేటర్ ఉమ్మడి చంటి, O B C general secretary Kilari Srinivas, Bevara Srinu, Pilla Krishnaprasad భారీ సంఖ్యలో ముఠా కార్మికులు హాజరయ్యారు.
సంపాదిస్తున్నారనే విషయాలు వాళ్ళు చెబుతున్నారు కథలు కథలుగా. కాబట్టి వాళ్ళకి మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవడానికి వసతి, వసతులు, బాత్రూము. పాపం ఇక్కడ నుంచి కృష్ణవేణి కాంప్లెక్స్కి వెళ్తారట యూరినల్స్, ఎంత ఘోరం అండి అది. తర్వాత వాళ్ళ పిల్లల చదువులకి ఎలా చేయాలి అనేది ఒక కౌన్సిలింగ్ సిస్టమ్ పెట్టి, దాంతోపాటు అటల్ బీమా పథకం, అటల్ బీమా, అటల్ పెన్షన్ పథకం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎవరూ చెప్పలేదు.
నా ఒకసారి ఆగమని చెప్పాను వాళ్ళని. ఏమన్నా చెప్పానన్నా?
చెప్పి వాళ్ళకి వాళ్ళకున్న ఎలిజిబిలిటీ అంటే వాళ్ళ అర్హతలు ఏమున్నాయి దాన్ని బట్టి ఇప్పుడు భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక స్కీములు ఇచ్చింది. ముఖ్యంగా అట్టడిగిన వర్గాల వారికి, పేదవారికి కావాలని చెప్పి దాంట్లో చదువుకుంటానికి ఒక లోను ఉంది, ఏదైనా చిన్న ఫ్యాక్టరీ కానీ మధ్యతరగతి చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి ఉంది, వీటన్నిటికీ ఆరోగ్యానికి ఉంది.
ఫోన్ లోపల పెట్టాను, కింద పడిపోతుంది. లోపల పెట్టు. లోపల.
వీటన్నిటికీ కూడా చెప్పేవాళ్ళు కావాలి. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం ఎమ్మెల్యే ఆఫీసు ఎఫెక్టివ్గా పనిచేసి ఇరవై రెండు డివిజన్స్లో కనుక వాళ్ళకి కౌన్సిలర్స్ పెడితే ఇలాంటి సమస్యలన్నీ కూడా మన నోటీసులోకి వస్తాయి. రేపు ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో రానున్నది, ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ రానున్నది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షతతో, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో, అటు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మనం చేస్తామని చెప్పి చెప్పారు.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.